ఇంకొన్ని గంటల్లో 2023 సంవత్సరం ముగుస్తుంది. మనం 2024 సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతున్నాం. ఈ చివరి కొన్ని గంటల సమయాన్ని మనము ఆత్మ పరిశీలన చేసుకోవడానికి, విశ్వాసములో మనం ఈ సంవత్సరం అంతా ఎలా నడిచాము, దేవుడు మనకి ఎన్ని మేలులు చేశాడు, దేవుడు మనతో ఎలా ఉన్నాడు, పరిచర్యలో మనం ఎంత ముందుకు వెళ్ళాము అనే విషయాలన్నిటినీ కూడా మనం ఈ చివరి గంటల్లో నెమరు వేసుకుని దేవుని నమ్మకత్వాన్ని, దేవుని ప్రేమని, దేవుని దయని, కరుణని మనం గుర్తు చేసుకుంటూ ఆయనకు స్తుతులు చెల్లిస్తూ, అదేవిధంగా మన జీవితంలో ఏమైనా సరిచేసుకోవాలనుకుంటే వాటిని కూడా సరిచేసుకుని పశ్చాత్తాపడి కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టడానికి ఈ సమయాన్ని ఉపయోగించుకోవాలి. దేవుని వాక్యం కూడా మనకు అదే చెబుతుంది. మనము మన జీవితాల్లో ఆత్మీయంగా ఎలా ఉన్నాము అనేది ఎప్పుడూ సరిచూసుకుంటూ ఉండాలి, తెలుసుకుంటూ ఉండాలి అని. విలాప వాక్యములు 3:40లో ఇలా రాసి ఉంటుంది: మన మార్గములను పరిశోధించి తెలుసుకొని మనము యెహోవా తట్టు తిరుగుదుము. ఈ వాక్య భాగము విలాప వాక్యములు గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఇది యిర్మీయా ప్రవక్త ఇశ్రాయేలీయులకి వ్రాశాడు. ఇశ్రాయేలీయులు దేవుని మార్గం నుంచి తప్పిపోయి దేవునికి దూరంగా వెళ్ళిపోయారు. యిర్మీయా ప్రవక్త వారందరికీ మీరు తిరిగి రండి, దేవుని యొద్దకు తిరిగి రండి అని ఈ వాక్యాల్లో చెప్తున్నాడు. మీ మార్గాలని, మీరు వెళ్తున్న మార్గం ఒకసారి పరిశీలించుకోండి, అది దేవునికి వ్యతిరేకంగా ఉంది. మీ జీవితాల్ని పరిశీలించుకోండి, మీరు వెళ్తున్న మార్గాలను పరిశీలించుకోండి, వెంటనే దేవుని యొద్దకు తిరిగి రండి అని యిర్మీయా ప్రవక్త ఇక్కడ చెబుతున్నాడు. అదేవిధంగా పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో 2 కొరింథీయులకు 13:5లో ఇట్లా చెబుతున్నారు: మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే పరిశోధించుకుని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మును గూర్చి మీరే ఎరుగరా? ఇక్కడ కొరింథీ సంఘం కూడా దేవుని వైపు, దేవుని మార్గంలో సువార్తను బట్టి యేసుక్రీస్తుని అనుసరించడంలో వాళ్ళు తప్పిపోయారు. క్రీస్తు గురించి తెలుసు, కానీ లోక సంబంధమైన విషయాలు, విగ్రహారాధనలు, ఇలా ఎన్నో విషయాల మీద వాళ్ళు తప్పిపోయి ఉన్నారు. సో అందుకే పౌలు ఇక్కడ వాళ్ళని హెచ్చరిస్తున్నాడు, ఒకసారి మీ జీవితాలను చూసుకోండి. మీలో యేసుక్రీస్తు ఉన్నప్పుడు మీ జీవితాలు కూడా యేసుక్రీస్తు చెప్పినట్లు, యేసుక్రీస్తు మాదిరి, యేసుక్రీస్తుని పోలి ఉండాలి. అందుకే ఒకసారి మీ జీవితాలను పరిశీలించుకోండి, విశ్వాసంలో నడుస్తున్నారో లేదో, దేవుని వాక్యాన్ని బట్టి మీరు నడుస్తున్నారో లేదో, పరిశుద్ధాత్మ నడిపింపును బట్టి మీరు నడుస్తున్నారో లేదో అని ఇక్కడ పౌలు కొరింథీయులకు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి ఈరోజు మనం కూడా ఒకసారి పరిశీలించుకుందాం, మన జీవితాలు ఎలా ఉన్నాయి, దేవునిలో మనం నడుస్తున్నామా, దేవుని వాక్య ప్రకారం మనం నడుస్తున్నామా అనేది ఒకసారి పరిశీలించుకుందాం. ఈ పరిశీలన అనేది దేవుని నమ్మకత్వపు వెలుగులో ఈరోజు మనం పరిశీలిద్దాం. ఇది మూడు భాగాలుగా నేను అనుకుంటున్నాను.
మొదటిది దేవుని నమ్మకత్వం. ఈ సంవత్సరం దేవుడు తన నమ్మకత్వాన్ని ఎలా మన జీవితాల్లో చూపించాడు. రెండవది మన పాపములకు మనం పశ్చాత్తాపడడం. ఈ సంవత్సరం మనం చేసిన తప్పులకి, మనం చేసిన పాపాలకి పశ్చాత్తాపడడం. మూడవది వచ్చే సంవత్సరానికి నిరీక్షణ, దేవునిలో నిరీక్షణ కలిగి ఉండడం. మొదటిది, ఈ సంవత్సరం దేవుని నమ్మకత్వం మన జీవితాల్లో ఎట్లా ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా మన జీవితాల్లో దేవుని నమ్మకత్వం ఏ విధంగా బయలుపరచబడింది ఒకసారి పరిశీలన చేసుకుందాం. Reflecting on God's faithfulness in our life this year. దేవుడు మనకి ఏమి వాగ్దానం చేశాడో అది ఖచ్చితంగా నెరవేర్చాడు. ఆయన వాగ్దానం చేసింది ఖచ్చితంగా నెరవేరుస్తారు. మాట తప్పడానికి ఆయన మనిషి కాదు, సర్వశక్తిమంతుడైన దేవుడు. కీర్తనలు 117 అధ్యాయం 1-2 వచనాలు. యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనములారా ఆయనను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి. దేవుడు మనతో ఎప్పుడూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడూ మనకు ఈ సంవత్సరం అంతా కూడా విశ్వాసత చూపించాడు. ఆయన తన నమ్మకత్వాన్ని మన జీవితాల్లో చూపించాడు ఎన్నో విషయాల్లో. చిన్న ఉదాహరణకి నా జీవితంలో ఈ సంవత్సరం జరిగిన ఒక చిన్న సంఘటన గురించి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఒకరోజు నేను, మా బాబు మేమిద్దరము కారులో ఉన్నాము. వేరే ఊరు వెళ్ళాం. వేరే ఊరు నుంచి ఇంటికి తిరిగి వస్తున్నాం. వచ్చే దారిలో హైవేకి దగ్గరలో ఒక సిగ్నల్ ఉన్నది. సిగ్నల్ అంటే అక్కడ లైట్స్ ఏమీ లేవు, కానీ అదొక జంక్షన్. ఆ జంక్షన్ దాటితే హైవే ఎక్కుతాం. మేము హైవే ఎక్కడానికి ఆ జంక్షన్ దగ్గరికి వచ్చినప్పుడు ఆల్రెడీ అక్కడ ఒక కారు ఉంది. ఆ కారు కొంతసేపు వెయిట్ చేసి ఎవరూ రావట్లేదు అని చూసుకుని వెంటనే హైవే ఎక్కింది. మేము కూడా ఆ కారు వెనకాలే ఉన్నాం. ఆ కారు హైవే ఎక్కిన వెంటనే నేను కూడా ఆ కారును ఫాలో అయిపోయి హైవే ఎక్కేశాను. అటు ఇటు ఏమి చూడలేదు, కార్లు వస్తున్నాయా రావట్లేదా అని. హైవే ఎక్కిన వెంటనే వెనకాల పోలీస్ కారు నన్ను చూసింది. వాళ్ళు నన్ను ఆపారు. ఆ పోలీస్ నన్ను హెచ్చరించాడు, అక్కడ సిగ్నల్ దగ్గర అక్కడ ఆగి అటు ఇటు చూసి పైకెక్కాలని. నాదే తప్పు, నేను ఒప్పుకున్నాను. ఆ ప్రయాణం మొదలుపెట్టినప్పటికీ చాలా అలసిపోయి ఉన్నాము. నేను ఏమీ ఎవరు రావట్లేదు కదా అని హైవే ఎక్కేశాను. అయితే ఆ సంఘటన జరిగిన తర్వాత ఆలోచిస్తే అక్కడ దేవుడు నన్ను ఎంత ప్రొటెక్ట్ చేశాడో, మమ్మల్ని ఎంత గొప్పగా అక్కడ కాపాడాడో అర్థమైంది. నేను తప్పు చేసినా కానీ ఒక్కసారి ఆలోచించుకుంటే అటు ఇటు హైవేలో చాలా ఫాస్ట్గా కార్లు వస్తూ ఉంటాయి. నేను క్రాస్ చేస్తున్నప్పుడు వచ్చుంటే తలుచుకుంటేనే చాలా భయంకరంగా అనిపించింది నాకు. కాబట్టి ఇలా మన జీవితాల్లో చాలా సంఘటనల్లో, చాలా పరిస్థితుల్లో దేవుడు మనకి విశ్వసనీయతని చూపించాడు. మనతో పాటు ఉన్నాడు, నమ్మదగిన వాడిగా ఉన్నాడు. 1 కొరింథీయులకు 1:9 చెప్పినట్లు మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఎన్నో పరిస్థితుల్లో దేవుడు నమ్మదగినవాడుగా ఈ సంవత్సరం అంతా మనతో పాటు ఉన్నాడు. రెండవది మన పాపములను ఒప్పుకోవడం. ఈ సంవత్సరం మీరు దేవునితో చాలా దగ్గరగా, విశ్వాసంలో ఎంతో గొప్పగా నడిచి ఉండవచ్చు. అయితే ఏదో ఒక చోట ఏదో ఒక పరిస్థితిలో మనం పాపంలో పడిపోయి ఉండవచ్చు, దేవునికి మహిమకరంగా మనం జీవించి ఉండకపోయి ఉండవచ్చు. కాబట్టి అటువంటి పరిస్థితులను బట్టి, మనం చేసిన పాపములను బట్టి మనం దేవుడిని వేడుకోవాలి, పశ్చాత్తాపడాలి. ఆ పాపాలని ఒప్పుకుని మనల్ని పరిశుద్ధపరచమని శిలువపైన యేసుక్రీస్తు వారు చేసిన త్యాగాన్ని బట్టి మనల్ని దేవుడు క్షమిస్తాడు. మనం చేసిన పాపాలను మనం ఒప్పుకొని దేవుని యందు మనం క్షమాపణ వేడుకోవాలి, పశ్చాత్తాపడాలి. మన పాపములను మనం ఒప్పుకుంటే దేవుడు నీతిమంతుడు గనుక ఆయన క్షమిస్తారు. 1 యోహాను 1:9 ఇలా ఉంది, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపములు ఎన్ని చేసినా గాని దేవుడు మాత్రం నమ్మదగినవాడుగా ఉన్నాడు. ఎన్నో విషయాల్లో మనము దేవునికి నమ్మకముగా లేము ఈ సంవత్సరం, అయినా కూడా దేవుడు మనకి నమ్మదగినవాడుగా ఉన్నాడు. 2 తిమోతికి 2:13, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగినవాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చేయలేడు. ఇంకొక విషయం ఏంటంటే దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. మనము పాపములో పడిపోకుండా, శోధనలో పడిపోకుండా ఉండడానికి మార్గాన్ని కూడా ఆయనే మనకి కలుగజేస్తాడు. 1 కొరింథీయులకు 10:13, సాధారణంగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువ ఆయన మిమ్మును శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును. ఎంత గొప్ప దేవుడో కదండి మన దేవుడు. శోధనలో పడిపోకుండా ఉండడానికి కావలసిన మార్గాన్ని కూడా ఆయనే మనకు తెలియజేస్తాడు. కాబట్టి ఈ సంవత్సరం ఎన్నిసార్లు మీరు తప్పిపోయారనేది కాదు, మళ్ళీ దేవుని యొద్దకు రండి. దేవుడు నమ్మదగినవాడు. మీకు శోధన నుంచి బయటపడే మార్గాల్ని ఆయన తెలియజేస్తారు. ఇక చివరిగా మూడవది, నూతన సంవత్సరంలో మనకున్న నిరీక్షణను బట్టి ఆనందించడం. ఈ సంవత్సరంలో మీరు ఎక్కువగా పాపంలో పడిపోయాను అనుకుంటున్నా, విశ్వాసంలో సరిగ్గా ఎదగలేదు, దేవుని వాక్యంలో సరిగా సమయం గడపలేదు, ప్రార్థనలో గడపలేదు అనుకుంటుంటే వాటన్నిటినీ దేవుని యొద్దకు ఇప్పుడే తీసుకువచ్చి క్షమాపణ వేడుకుందాం. ఇంతకు ముందు చూసినట్లు దేవుడు నమ్మదగినవాడు, ఆయన మనల్ని క్షమిస్తాడు. అయితే మనం అక్కడితో ఆగిపోకూడదు. నూతన సంవత్సరంలో మనం దేవునితో నడవాలి, విశ్వాసములో ఇంకా ఎదగాలి, పరిచర్యలో ఇంకా ఎక్కువగా మనం పాలు పంచుకోవాలి అని మనకు ఒక నిరీక్షణ అనేది ఉండాలి. మనం దేవునిలో నడుస్తాము అనే నిరీక్షణ మనం కలిగి ఉండాలి. దేవుని యొద్దకు రండి, గతం మర్చిపోయండి. రేపటి నిరీక్షణ కోసం దేవుని యొద్దకు వచ్చి ప్రార్థనలు అడగండి. దేవా, ఈ సంవత్సరం, కొత్త సంవత్సరం నా జీవితం ద్వారా మీరు ఏం చేయాలనుకుంటున్నారు? నేను దేవుని కొరకు మీకోసం ఏం చేయాలి? ఆయనను వేడుకోండి. హెబ్రీలకు 10:23, వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు కనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకుందుము. కాబట్టి ఈరోజు మీకు దేవుడు ఏమి వాగ్దానం చేస్తున్నాడు? దేవుణ్ణి అడగండి. ఆ వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. మన దేవుడు నమ్మదగినవాడు. 1 కొరింథీయులకు 1వ అధ్యాయం 7 నుండి 9 వచనాల వరకు. గనుక ఏ కృపావరమునందును లోపము లేక మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచున్నారు. మన ప్రభువైన యేసుక్రీస్తు దినమందు మీరు నిరపరాధులై ఉండునట్లు అంతము వరకు ఆయన మిమ్మును స్థిరపరచును. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మనం యేసుక్రీస్తు వందు నడుచునట్లు, యేసుక్రీస్తులో మనం స్థిరపరచునట్లు దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఇదే మన నిరీక్షణ. కాబట్టి దేవుడు నమ్మదగినవాడు గనుక గత సంవత్సరం అంతా మనతో ఉన్నాడు. దేవుడు నమ్మదగినవాడు గనుక మన పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపడితే ఆయన క్షమిస్తారు. ఆయన నమ్మదగినవాడు గనుక ఈ కొత్త సంవత్సరంలో మనము యేసుక్రీస్తునందు నిలుచున్నట్లు, యేసుక్రీస్తునందు జీవించినట్లు ఆయన మనల్ని నడిపిస్తారు. ఇదే మన నిరీక్షణ. అయితే దేవుడు మన జీవితాల్లో నమ్మదగిన వాడుగా ఉండాలి అంటే మనమేం చేయాలి? ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 9వ వచనం. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, 1000 తరముల వరకు కృపచూపువాడును, నమ్మదగిన దేవుడనియు, తన్ను ద్వేషించు వారిలో ప్రతివానిని బహిరంగముగా నశింపచేయుటకు వానికి దండన విధించువాడనియు నీవు తెలుసుకొనవలెను. కాబట్టి దేవుని కృప మనతో ఉండాలి అనంటే, మనతో పాటు ఉండాలి అనంటే మనం చేయవలసింది ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞను అనుసరించి నడుచుకోవాలి. పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో ఆయనను మనం ప్రేమించాలి. మన పొరుగు వారిని ప్రేమించాలి. యేసుక్రీస్తు ప్రేమను ఇతరులకు పంచాలి. ఆ విధంగా చేసినప్పుడు దేవుడు మనకి నమ్మదగిన వాడుగా మన జీవితాల్లో ఉంటారు. చివరిగా 1 తెస్సలోనికీయులకు 5వ అధ్యాయం 23, 24 వచనాలు చదువుకుని ఈ ధ్యానాన్ని ముగిద్దాం. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. మిమ్మును పిలిచివాడు నమ్మకమైనవాడు గనుక అలాగు చేయును. కాబట్టి ఈ వచనంలో చెప్పినట్లు మీ జీవితాల్లో కూడా దేవుడు నమ్మదగిన వాడిగా ఉండాలి అని, మీరు కూడా ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగా సంపూర్ణముగా ఉండాలని కోరుకుంటూ ఆ దేవుడిని ప్రార్థిస్తూ దేవుడు మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.